నవ్వు ఆరోగ్యానికి మంచిదేనని వినడమే కాదు, లాఫింగ్ యోగాలంటూ దానికోసం సమయం కేటాయించుకొని మరీ సాధన చేస్తుంటారు. ఒక్కోసారి కొంతమంది మాట్లాడే మాటలు మనకి కోపం తెప్పిస్తున్నా నవ్వుతూనే సమాధానం చెప్తుంటాం. మనసు బాగోకపోతే ఆ బాధ బయటకు కనిపించకుండా చిరునవ్వును చిందిస్తూ మొహంలో ఆ లోటు కనబడకుండా దాచేస్తాం. ఒక్కొక్కసారి కొంతమంది వేసే జోక్స్కి మనకి నవ్వు రాదు, కానీ మొహమాటం కొద్దీ నవ్వాల్సిన పరిస్థితి. అంతేకాదు, చేసే పనిలో ఒత్తిడికి గురైనప్పుడు ఆ భయం కనిపించకుండా ఉల్లాసంగా కనిపించేందుకు నకిలీ చిరునవ్వుల్ని ప్రదర్శిస్తూ ఉంటాం. ఈ నవ్వుని ప్లాస్టిక్ స్మైల్ అంటున్నారు నిపుణులు. ఇలాంటి నవ్వు ఆరోగ్యానికి మేలు చేయకపోగా అనారోగ్య సమస్యలను తెచ్చిపెడుతుందని చెప్తున్నారు అధ్యయనాలు. ఆక్యుపేషన్ హెల్త్ సైకాలజీ నిర్వహించిన ఒక సర్వేలో ఈ విషయం వెల్లడైందట. ఇలా నకిలీ నవ్వును ప్రదర్శించేవారు వ్యక్తిగత భావోద్వేగాలను మనసులోనే దాచేస్తూ ఉంటారు. దీనివలన ఒత్తిడి పెరిగి మానసిక ఆరోగ్యం దెబ్బతింటుందట. అందుకే ఇక నుంచైనా మీకు నిజంగా నవ్వాలనిపిస్తేనే నవ్వండి.